ప్రియమైన ప్రజలకు నమస్కరిస్తూ, ముఖ్యంగా రైతులకు, రైతు సహోదరులకు అందరికీ ఉపయోగపడే విధంగా కొత్త రకం స్టార్టర్ ఆల్రెడీ ఇంతకుముందు విన్నాం. ఎందరో చెలక్తులు వలక్తులు చేస్తూ కొందరు పోస్టులను కూడా మనము సర్క్యులేట్ చేశారు. కానీ వాస్తవంగా కార్యరూపం దాల్చడానికి మన చిట్టిబాబు వారు కూడా వాళ్ళ మేధాశక్తిని ఉపయోగించి ఈ యొక్క కొత్త రకం స్టార్టర్, ముఖ్యంగా అగ్రికల్చర్ కి సంబంధించి స్టార్టర్లకు ఉపయోగపడే విధంగా ఒక కొత్త స్టార్టర్ ని కూడా వాళ్ళు ఎక్విప్మెంట్ ని కనుగొనడం జరిగింది. ఇది ఎట్లా, ఇది గినిగా మనం మన బావి దగ్గర అమర్చినట్లయితే దీంట్లో సిమ్ ఉంటుందా?
సిమ్ కార్డు ఉంటుంది.
ఎస్,
బేసిక్ ఛార్జెస్ ఉంటాయి, 100 రూపాయలు ఉంటాయి.
ఓకే. అయితే దీంట్లో ఒక సిమ్ ఉంటుంది. నెలకి 100 రూపాయలు, అంటే బిఎస్ఎల్ ఏ దేనికైనా మినిమం ఛార్జెస్ 100 రూపాయలు ప్రతి నెల కట్టాలి. అయితే మన బావి దగ్గర బావిలో నీళ్లు ఉందా లేదా, అవటానికి ఉందా, ఒకవేళ నీళ్లు అయిపోయినా డ్రై అయిపోతే మోటార్ బంద్ అయింది ఆటోమేటిక్.
మనకు ఫోన్ వస్తుంది, నీళ్ళు తక్కువైనాయి మోటార్ ఆఫ్ చేసుకోండి.
మన ఫోన్ వస్తే మనం బంద్ చేసుకోవాలి. ఎస్, అంటే అది మన బావి దగ్గరికి వాటర్ గ్రౌండ్ తగ్గుతున్న కొద్దీ మనం ఇక్కడ చూసుకోవచ్చు. మన సెల్లులోనే, మీ సెల్లులోనే, నా సెల్లులోనే మనం చూసుకొని ఎస్ వాటర్ అయిపోయింది కాబట్టి బంద్ చేసుకోవచ్చు. లేదా మనం ఎక్కడైనా ఫంక్షన్ పోవచ్చు, లేదా విజయవాడ పోవచ్చు, అమరావతి పోవచ్చు, హైదరాబాద్ రావచ్చు, వరంగల్ పోవచ్చు, కొత్తగూడ పోవచ్చు, భద్రాచలం మన దర్శనానికి పోవచ్చు. ఎక్కడ పోయినా కూడా మనము మన సెల్ ఫోన్ ద్వారానే మన యొక్క స్థితిగతులు, అంటే వాటర్ ఉందా లేదా, మోటార్ నడుస్తుందా లేదా, మన పొలంలో నీళ్లు మంచిగా పారుతున్నాయా లేదా, లేదా మనము వాటర్ గినిక కంటిన్యూగా 8 గంటలు నడిచింది కాబట్టి వాళ్ళు సరిపోయింది అని మనం అక్కడి నుంచే మన సెల్ ఫోన్ ద్వారా మన మోటార్ని బంద్ చేసుకోవచ్చు, సెల్ ఫోన్ ద్వారా ఆన్ చేసుకోవచ్చు. అన్ని రకాల సమాచారాన్ని మనం నిర్ధారించుకొని చూసుకోవచ్చు.
ఇప్పుడు మేము ఇచ్చే స్టార్టర్ ద్వారా మీరు బావి దగ్గర ఉన్న మోటారు ఇక్కడి నుంచి అయినా ఆపరేట్ చేసుకోవచ్చు, బంద్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు.
ఓకే,
అదే సార్,
అంటే ఇది విద్యుత్ శాఖ పరంగా మేము కూడా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో చిట్టిబాబు గారిని గౌరవిస్తూ ఆయన్ని అభినందిస్తున్నా. దీనివల్ల ఉపయోగం ఏమిటంటే, మళ్ళీ ఇంతకు ముందు మనం ఒక వీడియోలో కూడా అనుకున్నాము, చర్చించుకున్నాం. ఎందుకంటే వృధా కరెంట్ అవటం వల్ల కూడా మనకే నష్టం, వాటర్ వృధా చేయడం కూడా మనకే నష్టం. మనం ఎంతవరకు కావాలో అంతవరకు వాడుకుంటాం, బంద్ చేస్తాం. కాబట్టి ఇవన్నీ పరికరాలు, ఉపకరణాల వల్ల ఉపయోగం ఒకటే ఒకటి, ఇటు విద్యుత్తుని ఆదా చేయడం మరియు వాటర్ని ఆదా చేయటం. ఈ రెండు ప్రముఖ స్థానాన్ని మన జీవితంలో, మన అందరి జీవితాల్లో ఇవి ప్రథమ స్థానాన్ని ఆక్రమించుకున్నాయి. కాబట్టి వాటిని రక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేస్తూ, మా విద్యుత్ శాఖ పరంగా మా అధికారులకు కూడా దీని గురించి కొంత సమాచారం నేను చేర్చడానికి భవిష్యత్తులో మనం చేస్తున్న వీడియోల ద్వారా కూడా అటు ప్రభుత్వానికి కూడా మనం పరోక్షంగా మేలు చేసినట్టే లెక్క, ప్రభుత్వాన్ని మేలు చేసినట్టు లెక్క.
తప్పకుండా.
ఎందుకంటే ప్రభుత్వం మనం ఉచిత కరెంట్ ఇస్తుంది, కానీ ఉచితం అన్నంత మాత్రాన అవసరం ఉన్నా లేకున్నా వాడేవాడు మూర్ఖుడు, దరిద్రుడు, పరమ మూర్ఖుడు. కాబట్టి మనం కూడా జాగరూకతతో ఇది మన ప్రాపర్టీగా, విద్యుత్ సంస్థ మన సంస్థగా, మన సంస్థని మనం కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేస్తూ మనమందరం ఈ యొక్క రాబోయే రోజుల్లో ఇటువంటి ఉపకరణాలను ఉపయోగించి అందరికీ చేరువ అయ్యే విధంగా చేద్దాం. ఇది one time investment, life long దాని బెనిఫిట్ ని మనం పొందవచ్చని తెలియజేస్తున్నాం మీ పవర్ కోటేశ్వరరావు చిట్టిబాబు గారు. అందరికీ నమస్తే. సర్వే జన సుఖినో భవంతు.